ఫ్రెండ్స్ ఈ వీడియోలో వీడియో రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే బంధుమిత్రులతో గృహమున సఖ్యతగా వ్యవహరిస్తారు ఆర్థిక పరిస్థితి మరింత మెరుగుపడుతుంది వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు పని ఒత్తిడి నుండి ఉపశమనాన్ని పొందుతారు ఇక చేపట్టిన పనులన్నీ కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తారు ఇక ఈ రోజు వ్యాపారస్తులు నూతన వ్యాపార విస్తరణ కూడా ఫలిస్తాయి నిరుద్యోగులకు అనుకూలమైన వాతావరణం అనేది ఉంటుంది ఇక కర్కాటక రాశి వారికి ఈ రోజు ఊహించని అదృష్ట యోగం అనేది పడుతుంది వ్యవసాయదారులకు లాభం ఉంది అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయమయ్యే అవకాశం కనిపిస్తుంది ఇక ఈ రోజు కర్కాటక రాశిలోని మహిళలు ఆభరణాలను గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు భూక్రయ విక్రయాలలో ఎవరైతే లాభాలను అందుకుంటారు కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు ఇక విదేశాలలో విద్యాపరంగా వృత్తిపరంగా వ్యాపార పరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది అలాగే స్థిర నివాసం ఏర్పరచుకున్న వాళ్ళనుకున్న వారికి నూతన గృహయోగం కూడా కనిపిస్తుంది ఇక నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది లభిస్తుంది దంపతుల మధ్య అన్యోన్యత అనేది ఏర్పడుతుంది ప్రేమ సంబంధ విషయాలలో శుభవార్తలు అనేవి అందుతాయి ఇక ఈ రోజు కర్కాటక రాశి వారు నూతన వాహన యోగాన్ని పొందుతారు ప్రశాంతమైన జీవనం మీ సొంత మంచిపోవచ్చు షేర్ మార్కెట్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో వారు మంచి లాభాలను అందుకుంటారు అలాగే కర్కాటక రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేయగలుగుతారు అలాగే కర్కాటక రాశి వారికి ఈరోజు గృహయోగం కూడా కనిపిస్తుంది ఇక కర్కాటక వారు ఈరోజు కొత్త కార్యక్రమాలను ప్రారంభిస్తారు కుటుంబంలో ప్రతి ఒక్కరు మీకు సహకరిస్తారు అలాగే నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలను అనేవి లభిస్తాయి శుభకార్యాలకు డబ్బును వెచ్చిస్తారు ధార్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు దేవాలయాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి అదనపు ఆదాయం దక్కి అవసరాలు తీరుతాయి ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు విధుల్లో పొరపాట్లను సరిదిద్దుకుంటారు వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలలో ఉన్న ఇబ్బందులు తీరిపోతాయి పారిశ్రామికవేత్తలకు కళాకారులకు ప్రోత్సాహజనకంగా ఉంటుంది అలాగే వ్యవసాయదారులకు కూడా అను విధాలుగా సానుకూలంగా ఉంటుంది ఇక విద్యార్థులు విదేశీ విద్య అవకాశాలను పొందుతారు మహిళలకు అనేవి అందుతాయి ఇక కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు గోధుమ ప్రతికూలమైన రంగు నలుపు అదృష్ట సంఖ్య కర్కాటక రాశి వారు అన్నపూర్ణ అష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు